6 ప్యాక్స్ లుక్ అంటే ఒకప్పుడు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ లేదంటే హృతిక్ రోషనే. ఆ ట్రెండ్ దేశ ముదురుతో సౌత్ కి పాకింది. ఆ విషయంలో బన్నీ తర్వాత ప్రభాస్ 6 ప్యాక్స్ ట్రెండ్ ని ఫాలో అయితే 6 ప్యాక్స్ ని అరవింద సమేతలో, 8 ప్యాక్స్ ని ట్రిపుల్ ఆర్ లో చూపించాడు ఎన్టీఆర్. కట్ చేస్తే దేవరలో 10 ప్యాక్స్ లుక్ తో షాక్ ఇస్తాడన్నారు. తను 10 ప్యాక్స్ రెడీ చేశాడు. కానీ దేవరలో అలాంటి సీన్ పడలేదు. కానీ ఇప్పుడు పడింది. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో తను చేస్తున్న డ్రాగన్ లో 10 ప్యాక్స్ తో కనిపించబోతున్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇది కాకుండా మరో మూవీలో కూడా 10 ప్యాక్స్ లుక్ తో షాక్ ఇవ్వడం కన్ఫర్మ్ అయింది. ఏకంగా 3 సినిమాల్లో 10 ప్యాక్స్ లుక్ కామన్ అయినా మజిల్స్ మాత్రం కామన్ కాదంటున్నారు. అదేంటో మీరే చూసేయండి.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబులా 10 ప్యాక్స్తో జలకివ్వబోతున్నాడు. ఇప్పుడు ఇదే ట్రెండ్గా మారేలా ఉంది. రాజమౌళి మూవీలో ఫస్ట్ టైం షర్ట్ లేకుండా 10 ప్యాక్స్తో మహేష్ బాబు కనిపించబోతున్నాడనే వార్త వైరల్ కాగానే సీన్లోకి ఎన్టీఆర్ పేరు వచ్చింది. తనకి ఇదేం కొత్త కాదు. కానీ 10 ప్యాక్స్తో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 సినిమాల్లో తను ఇలా సర్ప్రైజ్ ప్లాన్ చేశాడని తెలుస్తుంది. ఆల్రెడీ అరవింద సమేత వీరరాఘవలో 6 ప్యాక్స్తో ఎంట్రీ ఫైట్ సీన్తోనే అప్పట్లో పూనకాలు తెప్పించాడు ఎన్టీఆర్. తర్వాత మళ్ళీ రాజమౌళి మేకింగ్లో ట్రిపుల్ ఆర్ మూవీ చేశాడు. అందులో 8 ప్యాక్స్కి తోడు మజిల్ బాడీతో దుమ్ము దులిపాడు. పులిని వేటాడాడు. అలా మజిల్స్ పెంచాడు కాబట్టి పులిని పట్టుకునే సీన్ అంతగా పండింది. ఇప్పుడు అంతకు మించిన సీన్ వార్ 2లో కనిపించబోతోంది. అందులో ఎంట్రీ సీన్లోనే తారక్ 10 ప్యాక్స్ ఎక్స్పోజ్ అవుతాయని తెలుస్తుంది. ఇదొక్కటే కాదు, డ్రాగన్ తీస్తున్న ప్రశాంత్ నీల్ కూడా ఎన్టీఆర్ని 10 ప్యాక్స్ లుక్స్తో చూపించబోతున్నాడు. కేజీఎఫ్, సలార్లో హీరోల ఫైట్లు, ఎంట్రీ సీన్ ఎలివేషన్లు బాగున్నా మజిల్ లుక్ని మాత్రం ఎక్స్పోజ్ చేయలేకపోయాడు ప్రశాంత్ నీల్. కానీ డ్రాగన్లో ఎన్టీఆర్ 10 ప్యాక్స్లో కనిపించాలని కండిషన్ పెట్టాడట. అయితే వార్ 2లో 10 ప్యాక్స్తో కనిపించిన తారక్ అందులో కాస్త మస్క్యులర్గా కనిపిస్తాడని తెలుస్తుంది. కానీ డ్రాగన్ మూవీలో సన్నగా 10 ప్యాక్స్ ఎలివేట్ అయ్యేలా రఫ్గా కనిపించబోతున్నాడట. ఇదే కాదు, దేవరలో కూడా తను 10 ప్యాక్స్లో కనే కనిపించాలి. కానీ దేవర కోసం తీసిన కొన్ని ఫైట్ సీన్లు దేవర 2 కోసం అలానే ఉంచాల్సి వచ్చిందట. సో దేవర నుంచి 10 ప్యాక్స్ లుక్స్లో కనిపించి ఫ్యాన్స్కి కిక్ ఇవ్వాలని ఎన్టీఆర్ చూస్తున్నట్టు తెలుస్తుంది. కానీ దేవరలో మిస్ అయిన సీన్ డ్రాగన్, వార్ 2, దేవర 2లో మాత్రం రీసౌండ్ చేసేలా ఉంది.